ఇక్కడ నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం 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 అనేసి ప్ర దయచేసి లైవ్లో ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దన్నా. దాదాపు వచ్చేసి గత ముప్పై నలభై రోజులుగా ప్రతి వీడియోలో కూడా తోటలు జాగ్రత్త. ప్రతి సంవత్సరము డిసెంబర్లో టమోటా ధరలు అనేది తగ్గుతాయినా, కానీ ఈ సంవత్సరం అనేది డిఫరెంట్గా ఉంటుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా మహారాష్ట్ర, ఈ ఐదు రాష్ట్రాల్లో వర్షాలు పడడం వల్ల ఆల్మోస్ట్ క్రాప్స్ వచ్చేసి చాలా వరకు డ్యామేజ్ అయినాయి. ఈ విషయం వచ్చేసి ఇప్పుడు చెప్తున్న విషయం కాదు. యాక్చువల్గా ప్రతి లైవ్లోన ప్రతి సందర్భంలో కూడా మనకు తెలిసిన సమాచారం ప్రకారం తోటలు జాగ్రత్తగా చూసుకోండి, తోటలు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తేనా, ఒక ఇద్దరు ముగ్గురు రైతన్నులు వచ్చేసి నువ్వెందుకు ట్వంటీ ఫోర్ గోల్డ్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నావు, నువ్వు మందులు అమ్ముకునేకి రైతులందరినీ అలర్ట్ చేస్తున్నావు, గబ్బు పట్టిస్తున్నావు అన్నారు. నా అలా విషయం కాదు నాది. అలా అనిన వాళ్ళకు మొత్తం అందరికీ కూడా నేను చెప్తున్నాను, మీకు కూడా తోటలు ఉంటే మీరు కూడా జాగ్రత్తగా చూసుకోండి. దీనికి గల కారణం ఏమంటేనా, మహారాష్ట్రలో ఈరోజు ధరలు మనం గమనించినట్లయితేనా ఐదు ఆరు వందల ధరలు అయితే అమ్ముతానాయన. రానున్న రోజుల్లో వచ్చేసి ఈ ధరలు అయితే ఇంకా పెరిగేదానికైతే అవకాశం ఉండదు అనమాట. దీనికి గల కారణం ఏమంటేనా, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ పూర్తిగా కాదు, మధ్యప్రదేశ్ శివపూరి, చిన్వారా, రత్లాము ఈ మూడు ప్రదేశాల్లో టమోటా పంటలు అయితే దెబ్బతిన్నాయి. మహారాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు మీకు అందరికీ తెలిసిన విషయమే. మీరు ప్రతిరోజు ప్రతి లైవ్లో కూడా సమాచారం అయితే తీసుకుంటున్నారు. అక్కడ కూడా పంటలు అయితే చాలా వరకు దెబ్బతిన్నాయినా. మన ఆంధ్రాలో కూడా నాకు తెలిసిన సమాచారం ప్రకారము చిన్న బాక్సు ఐదారు వందల ధరలు అమ్మినా కూడా పెట్టుబడులు కాని రైతులు వచ్చేసి కొన్ని వందల మంది ఉన్నారు నా రైతన్నలు. దీనికి గల కారణం ఏమంటే క్వాలిటీలు లేవు కాయలు. ఇంత వర్షాలు పడి క్వాలిటీ ఏ విధంగా వస్తుందని చెప్పండి. ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్లో చెలరేగిన ధరలు సో ఈ విధంగా అయితేనే మనం చూస్తున్నాం అన్నమాట. కానీ ఇక్కడ ఒక రైతుల పరంగా మనం ఆలోచించినట్లయితేనా మనకు తెలిసిన సమాచారం ప్రకారం వంద మంది రైతన్నల తోటలు వంద ఎకరాల టమోటా ఉంటేనా కనీసము ఏ రైతు కూడా ఐదు వందల బాక్సులు క్వాలిటీగా లేదునా.
మనం ఇచ్చే సమాచారం ఏమంటేనా, ఉండే తోటలు జాగ్రత్తగా చూసుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం అంతా కూడా ఈ ఒకటిన్నర నెల అంటే ఈ యాభై రోజులు కూడా టమోటా కంటే ఒక చిన్న బా ఒక చిన్న బాక్స్ గిట్టుబాటు ధర అనేది ఉంటుంది నా. నేనైతే భారీ ధరలు వెళ్తాయని చెప్పలేను, కానీ ఒక చిన్న బాక్సు మూడు వందల యాభై నాలుగు వందల ధరలు అయితేనా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా అమ్మే అవకాశాలు అయితేనే గట్టిగా కనబడుతున్నాయి అన్నమాట. ఇది సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అనంతపూర్ టమోటా మార్కెట్కి ఎవరైనా రైతన్నలు వస్తేనా అంటే అంటే టుమారో అంటే నవంబర్ పన్నెండో తేదీ వచ్చేసి కలవచ్చునా. సో ఇది అన్నమాట సమాచారం. బట్ నేను ఒకటే చెప్తానా, నా ఇంటెన్షన్ ప్రకారం ఏమంటేనా, మొలకల చెరువు మార్కెట్లో వెయ్యి రూపాయల ధరలు అమ్మినా కూడా పెట్టుబడులు కూడా కాని రైతన్నులు అయితేనే చాలా మంది ఉన్నారనమాట. సో ఇది సమాచారం. ధరలు అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటాయి. దీనికి గల కారణం ఏమంటేనా, రానున్న వారం పది రోజుల్లో మహారాష్ట్ర ఔరంగాబాదు, అదేవిధంగా పింపల్గవ్వు, అదేవిధంగా దిండోరి, అదేవిధంగా కోరిఫాటా ఈ ప్రదేశాల్లో కాయలు అయిపోతాయి నాకు. ఇది ఈ సమాచారం ఏ విధంగా తెలుసు అంటేనా, జస్ట్ మనకున్నటువంటి మిత్రులు, మనకున్నటువంటి ఈ యూట్యూబ్లో పరిచయం పరిచయమైనటువంటి మిత్రులు ఇస్తున్న సమాచారం ప్రకారం మహారాష్ట్రతో రానున్న రెండు మూడు నెలలు వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మహారాష్ట్రతో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మధ్యప్రదేశ్లో టమోటా క్రాప్ అయితే డ్యామేజ్ అయింది. ఛత్తీస్గఢ్లో కూడా జస్పూరు ఆ ప్రదేశాల్లో టమోటా క్రాప్ అయితే డ్యామేజ్ అయింది. మన లోకల్లో కూడా టమోటా పంటలు అయితే అస్సలు బాగలేవు కాబట్టి మన మన ఇంటెన్షన్ ప్రకారము ఈ వెయ్యి రూపాయలు పోయినా కూడా ధరలు పెట్టుబడులు కూడా కావన్నమాట. Thank you నా రైతులందరికీ. చాలా మంది అయితే లైవ్ జాయిన్ అయినారు. నవంబర్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనంతపురం టమాటా మార్కెట్ ధరలు లైవ్ వీడియోస్ అయితే అందిస్తాను. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటేనా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు ట్వంటీ ఫోర్ గోల్డ్ గురించి కానీ, లేకపోతే ఈ రేటు పెరిగే విషయం కానీ. సో ఈ విధంగా ఈ విధంగా నా సమాచారం అనేది అర్థం చేసుకున్న వాళ్ళకు అర్థం చేసుకున్నంత ఉంటుంది. నా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి జూలై నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ పదకొండో తేదీ వరకు కూడా చాలా మందికి రైతులన్నలకైతే రైతన్నలకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను. నా వల్ల కొన్ని పొరపాట్లు కూడా జరిగిండొచ్చు. అలాంటి రైతన్నలకంతా కూడా నేనైతే మనస్ఫూర్తిగా క్షమాపణ అయితే చెప్తాను. సపోర్ట్ చేయండి నా. ఇది సమాచారం. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. టమోటా ధరలు అయితే అమ్మేదానికి అవకాశం అయితే ఉండాలి. ఈ విషయం గత నలభై యాభై రోజుల నుండి ప్రతి లైవ్లో కూడా చెప్తూ వస్తున్నాను. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. మహారాష్ట్ర వర్షాలు పడినాయి, ఛత్తీస్గఢ్లో కొన్ని ప్రదేశాల్లో వర్షాలు పడినాయి, అదేవిధంగా మధ్యప్రదేశ్లో టమోటా క్రాప్స్ అయితే డ్యామేజ్ అయినాయి. ఆంధ్రాలో కూడా మనం చూసినంత విధంగా టమోటా క్రాప్స్ అయితే లేవు అనే సమాచారం నా నాకు కలకడ నుండి ఒక రైతు అయితే ఫోన్ చేసిన అన్న. అదే విధంగా అంటేనా ఒక రెండు రోజుల ముందర ఫోన్ చేసానా, అనంతపురం టమోటా మార్కెట్లో ఆరు వందల రూపాయలు ధర వెళ్ళినలాదని చెప్పిన అన్న. ఇక్కడ రైతు యొక్క పట్టి ఆ రైతుకు పెట్టినా కూడా నమ్మలేని పరిస్థితి అన్నమాట ధరల గురించి. అలా ఏం లేదనా, రానున్న రోజుల్లో మార్కెట్లో ప్రతి మార్కెట్ కూడా సరుకు తగ్గుతుంది. సరుకు తగ్గితేనా దాంట్లో క్వాలిటీ స్టాక్ కూడా తగ్గుతుందన్నమాట. ఖచ్చితంగా ఒక ధరలు అయితే ఉండేదానికైతే అవకాశం ఉంటుంది. బట్ తోటలు జాగ్రత్తగా చూసుకోండి. Thank you నా రైతులందరికీ. ఇంకా చాలామంది రైతన్నలు అయితే కామెంట్ చేసినారు. నా కొంతమంది రైతన్నలకు బోర్గా ఉండొచ్చు నా లైవ్, కొంతమంది రైతన్నలకు వచ్చేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలను అనమాట. ఇంకా కామెంట్ గమనించినట్లయితేనా శంకర్ శంకర్ హాయ్ నా నమస్తే, హర్లీ నాయక హాయ్ నా నమస్తే. ఎక్కడి నుండి చూస్తున్నారు నా లైవ్? హాయ్ అన్న నమస్తే, నమస్కారం అన్న, బాగున్నారా? ఫస్ట్ లైక్ thank you అన్న. All friends good evening, thank you అన్న. హర్లీ నాయక్ గుడ్ అన్న, గుడ్ ఈవినింగ్. నరసింహులు గోని టూ టూ రెండు వందల ఆరు, అది వాస్తవం అన్న, పెట్టుబడి రాదు వెయ్యి రూపాయలు అమ్మినా కూడా. నా ఇక్కడ కొంతమంది రైతన్నలు వచ్చేసి ఎకరాకు వచ్చేసి ఒకటిన్నర లక్ష నుండి రెండున్నర లక్ష మూడు లక్షలు పెట్టుబడి పెడతారు నా. అలాంటి రైతన్నల తోటల్లోకి వెళ్ళి చూసినప్పుడు మనకే బాధ అవుతుంది. అదే విధంగా అంటేనా చెట్టుకు వంద కాయలు ఉంటే యాభై అరవై కాయలు గెజ్జికాయలే, గెజ్జి మచ్చ, ఈ ఊజీగా ఉండే కాయలు. ఉండే ఇరవై కాయల సైజులు రావాలంటేనా టైం పడుతుంది. ఆ ఇరవై కాయలు కూడా పెరికమ్మాలంటే క్వాలిటీ రాదు మార్కెట్కు. సో ఏ విధంగా వస్తాయి పెట్టుబడులు?
ఇక్కడ Pulluru Venkatesh seven one eight hi అన్న, నవంబర్ ఇరవై కటింగ్ పడుతుంది, కంగ్రాచులేషన్స్ బ్రదర్. ఇది నా సమాచారము. అనంతపురం టమాటా మార్కెట్ ధరలతో పన్నెండవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. మీ ముందుకుంటానా. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినట్లయితేనా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉండదు నా. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటేనా, ఒక రైతన్న అయితేనా కదిరి కదిరి కాదు, సత్యసాయి జిల్లా పట్నం దగ్గర వచ్చేసి రాచోరుపల్లి రాచోరు రాచువారిపల్లి తాండాన. రైతు పేరు వచ్చేసి శ్రీరాముల నాయకు, అదేవిధంగా వచ్చేసి శ్రీనివాసుల నాయకు. ఇద్దరు అన్న వాళ్ళు కూడా ఇద్దరు అన్న వాళ్ళు కూడా దాదాపు వచ్చేసి ఐదు నెలల పంటల్లో ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినారు. ఆ చుట్టుపక్కల ఉన్న రైతులు గమనించండి. ఇంకా ఇరవై కటింగ్లు కాయలు పడతాయినా. సో ఈ విధంగా ఉంటుందన్నమాట ఎఫెక్ట్ అనమాట. Thank you నా రైతులందరికీ.